Hyderabad to Nagarjuna Sagar highway నుండి ఒక కిలోమీటర్ దూరం, అనగోనపల్లి గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి పది ఎకరాల ల్యాండు. ఈ పక్కన వెనక బ్యాక్ సైడ్ ఈ వాటర్ ట్యాంక్ అవపడేది జేబీ వాళ్ళది. ఒక మూడు వందల ఎకరాలు లేఅవుట్ చేయడం జరిగింది. హైదరాబాద్కు నియరెస్ట్. పక్కనే poly house, service road, highway నుండి ఒక కిలోమీటర్, సాగర్ హైదరాబాద్ హైవే నుండి ఒక కిలోమీటర్ దూరాన. టోటల్ ల్యాండ్ పది పది ఎకరాలు. పక్కనే జేబీ వాళ్ళ ల్యాండ్ మూడు వందల ఎకరాలు. ప్రీకాస్ట్ వాల్ పెట్టున్నటువంటి బ్యాక్ సైడ్ జేబీ వాళ్ళ మూడు వందల ఎకరాల ల్యాండ్. ఇది డంబర్ రోడ్డు, సర్వీస్ రోడ్డు ఫేసింగ్. అమ్మకానికి గలదు. హైదరాబాద్కు ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి ల్యాండ్. చాలా చక్కటి రెడ్ సాయిల్, మంచి భూమి, అమ్మకానికి గలదు.